ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అన్నా మేము లా చదవలే, నాకు లా, నేను కూడా ఇంజనీరే చదివినా, కానీ తల్లి కడుపులో ఉన్నప్పుడే సగం లా నేర్చుకున్నా. నీకు ఇంకా వేరే వేరే ఆప్షన్ లేదు, నేర్చుకోవాలా, బరాబర్ నేర్చుకోవాలా. అయితే ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్లా if if ఇక్కడ లాయర్లు ఎవరైనా ఉంటే నాకు please guide me if I'm wrong. Section three and section five ఎప్పుడన్నా చదివిర్రా అన్న? Section three and section five. Section three అని ఏం చెప్తుంది అంటే సంక్షిప్తంగా చెప్తా, it decides the religious character of the place, అంటే దాని అస్తిత్వం ఏంది అని చెప్పి చెప్తారు. ఓకే, అస్తిత్వం ఏంది అని చెప్పి చెప్తారు. Religious character fifteenth August nineteen forty సెవెన్కి ఏదైతుందో అది గుడి అయితే గుడి, మస్జిద్ అయితే మస్జిద్. ఇప్పుడు ఈ స్టేజ్ మీద నుంచి నేను మిమ్మల్ని అడుగుతున్నా, తద్వారా యావత్ భారతావని నేను అడుగుతున్నా. మళ్ళీ fifteenth August nineteen forty seven కంటే ముందు ఇది మస్జిదా లేకపోతే మస్జిదా లేకపోతే గుడా, దాని మీద ఏమైనా సర్వే చేసిండా ఎవడన్నా? ఎవడన్నా సర్వే చేసిండా అన్న? కిటికీలకేం దుంకుతారా, నేర్చుకుంటారా? చేసిండా? చెయ్యలే, చెయ్యలే ఫస్ట్. ఇప్పుడు వచ్చి దాని రిలీజియస్ క్యారెక్టర్ ఐసా కైసా చేంజ్ కర్తే ఆప్, ఒకడు మాట్లాడతాడు ఇట్లా కళ్ళు మూసుకొని, ఐసా కైసా బదల్తే ఆప్, ఐసా కైసా ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కహా జాతా అని అంటాడు. అరే అబ్బా కా ఖేతీ పడా క్యా తేరా, తు దేఖ్ నా పడ్ నా. రిలీజియస్ క్యారెక్టర్ అసలు అంటే ఏంది? అందులో ఇంకొకటి రాసిన ఏంటంటే no person can change the religious character of a place అని అన్నారు. నో పర్సన్, ఎవడు రాయి పర్సన్? గిరీష్ గాడా, ప్రభుత్వాలా, రేవంత్ రెడ్డా, కేసీఆరా, కోట, ఎవడు ఈ పర్సన్ ఎవడు అని అనేది డిఫైన్ చేయాలన్నా వద్దా? చేయాలన్నా వద్దా? ఈ రిలీజియస్ క్యారెక్టర్ అట, రిలీజియస్ అదేమంటారు డినామినేషన్ నా ఏమో ఏమో చేస్తారట. క్యారెక్టరే డిసైడ్ కానన్నప్పుడు దాని నామినేషన్ డినామినేషన్ ఎట్లా క్రియేట్ అవుతుంది? అవుతుందా? కాదు.